హలో ఎవ్రీవన్, ఈరోజు నేను లాస్ట్లో చెప్పే టాపిక్ మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఎవరైనా సరే మనీ ఎర్న్ చేసుకునే విధానం ఎలానో నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, దాని గురించి చెప్పాను. సో వినేయండి లాస్ట్లో చెప్పేది. నీతోనే అన్ని పార్ట్ ఫోర్టీన్. ఇంకెంతసేపు ఇలానే ఉంటారు మిస్ అని కోపంగా గొంతు సవరిస్తాడు నిశాంత్. ఈ వాయిస్ ఎక్కడో విన్నానే అని హెడ్ టర్న్ చేస్తుంది శివాని. రౌద్రం నిండిన నిశాంత్ కళ్ళని చూసి భయపడి శివరవుతుంది శివాని. ఓ ఎంట్రన్స్కి అడ్డగా ఉన్నాం కదా, సారీ మిస్టర్ అంటూ శివానీని వదిలివేస్తాడు శివ్. నిశాన్ని ఫేస్ చేయలేక అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది శివాని. శివానీని చూసి మిస్ నేను ఇక్కడే ఉన్నాను అని మ్యాగీ హ్యాండ్ రైజ్ చేస్తుంది. ఆ పాపని చూడగానే శివాని ఫేస్లో ఆటోమేటిక్గా స్మైల్ వచ్చి చేరుతుంది. తన కోసం ఎదురు చూస్తూ భోజనం కూడా తినలేదు అనేసరికి చాలా ఎమోషనల్ అవుతుంది. ఫాస్ట్గా మ్యాగీ దగ్గరకు వెళ్ళి ఆమెని హక్ చేసుకుంటుంది శివాని. Thank you miss, నా కోసం వచ్చినందుకు అని శివాని బుగ్గ మీద కిస్ చేస్తుంది. It's okay Maggie అంటూ చుట్టూ చూస్తుంది. ఎవరి కోసం వెతుకుతున్నారు మిస్ అని అడిగింది మ్యాగీ. నువ్వు ఒక్కదానివే వచ్చావా, మీ డాడీ ఎక్కరా? ఫోన్ మాట్లాడడానికి ఇప్పుడే బయటకు వెళ్ళారు. ఓహో అవునా అంటూ చైర్లో సిట్ అయ్యి మ్యాగీని ఒడిలో కూర్చోబెట్టుకుంటుంది. శివ్ వాళ్ళకి ఎదురుగా రావడం చూసిన శివాని శివ్ వాళ్ళకి ఎదురుగా రావడం శివాని చూస్తుంది. ఇతనేంటి మా వైపుకు వస్తున్నాడు, ఇందాక పట్టుకున్నందుకు thanks చెప్పలేదని అడగడానికి వస్తున్నాడా? దానికే వస్తాడు, ఇంకేం పని ఉంది, అడిగి మరీ thanks చెప్పించుకుంటాడని కోపంగా చూస్తుంది. శివానీకి ఎదురుగా కూర్చొని నవ్వుతాడు శివ్. తన పర్మిషన్ లేకుండా వచ్చి కూర్చున్నందుకు కోపం వస్తుంది శివానికి. హే మిస్టర్, పర్మిషన్ తీసుకోవాలని తెలియదా అంటుంటే మ్యాగీ శివానీ ఒడిలో నుండి దిగి డాడ్ ఈ అంటుంది. డాడీ అనగానే శివాని ఆశ్చర్యపోతుంది. అయ్యో ఇతను మ్యాగీ వాళ్ళ డాడీయా, నా కోసం వచ్చాడేమో అని తిట్టబోయానే అని నాలుక కరుచుకుంది శివాని. ఏంటి మిస్ ఏదో అంటున్నారు అని అడిగింది మ్యాగీ. హా ఏం లేదు నాన్న అని శివ్ని చూసి హలో అంటుంది. హలో మిస్ అని మళ్ళీ నవ్వుతాడు శివ్. మ్యాగీ వాళ్ళ డాడీ కాబట్టి స్కూల్లో అప్పుడప్పుడు కనిపిస్తాడా అని అప్పుడు ఆలోచిస్తుంది శివ్ గురించి శివాని. Thank you అండి అంటాడు శివ్. నా పేరు శివాని అంటుంది. శివాని శివ్ భలే కలిసాయి డాడీ మీ ఇద్దరి పేర్లు, నేను ఇన్ని రోజులు గుర్తుపట్టలేదే అని నవ్వుతుంది మ్యాగీ. మ్యాగీ అలా ఇద్దరి పేర్లు కలిపేసరికి ఇద్దరూ కొంచెం ఇబ్బంది పడతారు. డాడీ చెప్పు నువ్వు, మీ నేమ్స్ బాగా కలిసాయి కదా అని శివ్ బుగ్గ పట్టుకొని అడుగుతుంది. అని చిన్నగా తల ఊపుతాడు. అయితే నువ్వు మా మిస్కి చాక్లెట్ ఇవ్వాలి, ఇద్దరి పేర్లు కలిసాయిగా. శివ్ ఏం మాట్లాడడు మ్యాగీ అన్నదానికి. డాడీ చెప్పు మా మిస్కి చాక్లెట్ ఇస్తావా లేదా అని గోల చేస్తుంది. వాళ్ళ డాడీ ఏం మాట్లాడడం లేదని శివాని వైపు చూసి మిస్ మీరైనా అడగండి చాక్లెట్ని. మ్యాగీ అల్లరి చేయకు, ముందు ఫుడ్ తిందామని టాపిక్ డైవర్ట్ చేస్తాడు శివ్.
హా సరే, నాకు ఆకలి ఆకలిగా ఉంది. నీకేం కావాలో చెప్పు మ్యాగీ. నాకు బిర్యానీ అంది మ్యాగీ. శివానీని చూసి మీకు అంటాడు శివ్. ఏదైనా పర్లేదు. అలా అనకండి, మీకేం కావాలో చెప్పండి అంటాడు శివ్. వెజిటేబుల్ బిర్యానీ చెప్పండి అంది శివాని. మీరు నాన్ వెజ్ తినరా అని అడుగుతాడు శివ్. అంటే నా ఉద్దేశం మీకు నాన్ వెజ్ పడకపోతే అందరికీ వెజ్ ఆర్డర్ ఇద్దామని. అదేం లేదు సార్, ఇప్పుడు తినాలి అనిపించక నాన్ వెజ్ చెప్పలేదు అంది. సరే అంటూ చికెన్ బిర్యానీ ఒకటి వెజ్ది ఆర్డర్ చేస్తాడు శివ్. మిస్ మిస్ అంటూ ఫుడ్ వచ్చేలోపు ఆమెతో బోలెడు కబుర్లు చెప్తుంది మ్యాగీ. వాళ్ళనే చూస్తే శివాని ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని వాళ్ళని పట్టించుకోకుండా ఫోన్ చూస్తూ ఉంటాడు శివ్. మ్యాగీతో కలిసి శివాని కూడా చిన్న పిల్లలా మారిపోయి తనతో పాటుగా నవ్వుతుంది. వాళ్ళ నవ్వులు అందరికీ వినిపించి ఒక్కసారిగా వాళ్ళని చూస్తారు అందరూ. నిశాంత్ కూడా ఎప్పటి నుండో వాళ్ళనే అబ్జర్వ్ చేస్తాడు. ఎవరు ఈ పాప, ఆ వ్యక్తి ఎవరు, స్కూల్ దగ్గర కూడా చూశాను, శివానీని పట్టుకుంటాడు ఎప్పుడు అని ఆలోచిస్తుంటాడు నిశాంత్. రిలేటివ్సా ఏమన్నా, కానీ నాతో రిలేషన్లో ఉన్నప్పుడు వీళ్ళ గురించి ఏం చెప్పలేదుగా అనుకున్నాడు. శివానీ మ్యాగీలు నవ్వుతుంటే శివ్ చూపు మరల్చి వాళ్ళనే చూస్తాడు. శివానీ నవ్వు కూడా చిన్నపిల్లల వలె కల్మషం లేకుండా ఉండేసరికి ఆమెను చూస్తూ ఫోన్ పక్కన పెడతాడు శివ్. అలా ఎంతసేపు చూసినా చూపు పక్కకి తిప్పాలి అనిపించలేదు, అలానే చూస్తుంటాడు. సార్ అని వెయిటర్ పిలుపుకి టేబుల్ మీద చేతులు తీసి హా ఇక్కడ పెట్టండి అంటాడు శివ్. మ్యాగీ శివానీ నోటికి అడ్డుకట్ట అనేదే లేకుండా పోయింది. ఇద్దరూ లొడాలొడా వాగుతూనే ఉంటారు. శివానీ మధ్య మధ్యలో మ్యాగీకి ఫీడ్ చేస్తూ ఉంటుంది. అలా అరగంటలో అవ్వాల్సిన ఈటింగ్ గంట పడుతుంది. శివ్కి తిన్నాక చేతులు ఎండిపోతుంటే ఇంకా ఉండలేక హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. శివానీ కబుర్లు చెప్తూ సరిగా తినడం లేదు. మ్యాగీకి తినిపించడంతో తను పూర్తిగా తినేస్తుంది. మ్యాగీ నువ్వు ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళు, మీ మిస్ తింటారు అంటాడు శివ్. సరే డాడ్ అని మ్యాగీ వెళ్తుంది. శివానీని చూసి మీరు తినండి అంటాడు శివ్. తలదించుకుని హా అంటుంది. ఏంటో ఈ కోఇన్సిడెంట్, మనం మీట్ అయిన ప్రతిసారి మీరు పడిపోవడం నేను పట్టుకోవడమే జరుగుతున్నాయి అంటాడు శివ్. హా అవును అని చిన్నగా నవ్వింది శివాని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ, నెక్స్ట్ టైం మ్యాగీకి ఏదో ఒకటి చెప్పి నేను కూల్ చేస్తా. మరేం పర్లేదు, తను నాకు చాలా నచ్చింది, తను ఏడిపిస్తే కనుక నాకు ఖచ్చితంగా కాల్ చేయండి అంటుంది శివాని. Thank you అండి అన్నాడు శివ్. It's okay, తను వాళ్ళ అత్తమ్మని బాగా మిస్ అవుతుంది, నేను మిస్సింగ్ ఫీలింగ్ పోయేలా చేస్తానులే అని నవ్వింది. శివాని తినడం ఫినిష్ చేసి ఇంకా నేను వెళ్తాను అంది. అమ్మ వాళ్ళ కోసం, అమ్మ వాళ్ళు నా కోసం ఎదురు చూస్తుంటారు అని చెప్పింది. నేను డ్రాప్ చేస్తాను, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోండి అంది.
మీకెందుకు శివ్ గారు, నేను వెళ్తానులే అంది శివాని. మా కోసం వచ్చిన మిమ్మల్ని ఎలా వదిలేస్తా, వెళ్ళండి అంటాడు. శివాని రాగానే ఆమెని కారులో ఎక్కమని చెప్పి వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కొని అక్కడ డ్రాప్ చేస్తాడు Shiv. Bye miss, I miss you అంటుంది కారులో నుండి. రేపు మీట్ అవుదాంలే బాయ్ అని చెయ్యి ఊపి లోపలికి వెళ్తుంది శివాని. అలా వెళ్ళిందో లేదో మీడియేటర్ పుల్లయ్య కనిపిస్తాడు. శివానికి తీసుకొచ్చిన సంబంధాలు చెప్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్నలకి. ఒక ఫోటో తీసి government job, age forty, full settled అని చూపిస్తాడు పుల్లయ్య. ఆ వ్యక్తికి ఫుల్గా బట్టతల ఉంటుంది. చూడడానికి కూడా అంత అందంగా ఉండడు. శివాని పక్కన ఉంటే అంకుల్ అనుకుంటారు కానీ హస్బెండ్ అనుకోడు. మా అమ్మాయి చాలా చిన్నది, అతనికి మా అమ్మాయి దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు గ్యాప్ ఉంది, ఎలా ఇస్తాం, మీరు ఇలాంటివి తీసుకురాకండి అంటారు శాంతి గారు. ఏంటండి మీ ఆవిడ గారు అలా మాట్లాడతారు, డబ్బులు కావాలి వయసు ఉండకూడదు అంటే ఎలా చెప్పండి అంటాడు పుల్లయ్య. సోమయ్య గారు డబ్బులు బాగా ఉన్నాయి అనేసరికి శాంతిని చూసి నువ్వు కొంచెం నోరు మూసుకో అంటాడు. అది కాదండి అని శాంతి ఏదో చెప్పబోతుంటే కోపంగా చూస్తాడు సోమయ్య. శాంతి ఇంకేం మాట్లాడకుండా గదిలోకి వెళుతుంది. రీతు ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి ఆమెకి కాల్ చేస్తాడు. రీతు ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి ఆమెకి కాల్ చేస్తాడు నిశాంత్. లొకేషన్ షేర్ చేస్తా అక్కడికి వచ్చేయంది రీతు. ఇద్దరం ఒకే కారులో సేఫ్ కాదు అని పెడుతుంది. ఆ మెసేజ్ చూడగానే ఫుల్ కోపం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటాడు నిశాంత్. ఈ ఒక్కసారికి వెళ్తే ఇంకా ఏం ఉండదు అని రీతు పంపిన లొకేషన్కి వెళ్ళి కాల్ చేస్తాడు. నేను వస్తున్నా ఉండు అని అతని కోసం బయటకు వస్తుంది Ritu. Sleeveless blouse, deep back నెక్తో చీరని చిత్రంగా కట్టుకొని ఉంటుంది రీతు. చీర నీట్గా కట్టుకుంటే ఎంత బాగుంటారో అమ్మాయిలు అనుకుంటుంటే రీతు పక్కన అందంగా వస్తున్న శివాని కనిపిస్తుంది నిశాంత్కి. అతని కళ్ళ ముందు శివాని చీరలో నిండుగా కనిపిస్తుంటే రీతు చాలా చండాలంగా కనిపిస్తుంది. ఇద్దరికీ కంపేర్ చేస్తూ ఉంటాడు నిశాంత్. రీతుని చూశాక ఇలా అనుకోకుండా ఉండలేకపోయాడు. ఎంతైనా నా శివానీని మించిన అందం ఎవరికీ ఉండదు, చీరలో మహారాణిలా కనిపిస్తుంది అని హార్ట్ దగ్గర చేయి పట్టుకొని బ్లష్ అవుతాడు నిశాంత్. ఏంటి నన్ను చూస్తే పిచ్చి ఎక్కుతుందా, హార్ట్ దగ్గర చేయి పెట్టుకున్నావంటుంది రీతు. అవును, కొంచెం సేపు నువ్వు నా ఎదురుగా ఉంటే ఎర్రగడ్డలో జాయిన్ అవ్వాల్సిందే అంటాడు నిశాంత్. యూ నువ్వే కదా సొల్లు కాచుకుని మరీ చూస్తున్నావు అంటుంది రీతు. నిన్నే చూడాలి, చూడక చూడక అంటూ మొహం పక్కకి తిప్పుతాడు నిశాంత్. నా అంత అందంగా ఉన్న అమ్మాయిని చూసి ఉండవు ఇప్పటిదాకా అంది రీతు. నిన్ను మించిన అందాలే చూసా కానీ ఇంకా వెళ్దామా అంటాడు నిశాంత్. హా పద అని రీతు కన్నా ఫాస్ట్గా నడుస్తూ ఉంటాడు.
ఓయ్ ఆగు, ఎందుకంత తొందర, నన్ను కూడా రానివ్వు, ఫాస్ట్గా నడువు అంటాడు నిశాంత్. అబ్బా చీర కట్టానుగా, కొంచెం ఇబ్బందిగా ఉంది, స్లోగా నడువు. ఏ భాషలో తల్లి దీని చీర అనేది? నేను కట్టింది చీరని, నీ కళ్ళు సరిగ్గానే పనిచేస్తున్నాయా అంది రీతు. చీరని ఎలా కడతారో తెలుసా అంటూ ఒక ఆంటీ వెళ్తుంటే ఆమెను చూపిస్తాడు రీతుకి నిశాంత్. అలా ముసలి వాళ్ళు కట్టుకుంటారు, నాలాంటి వాళ్ళు కాదు అని తిప్పుకుంటూ నడుస్తుంది రీతు. ఒళ్ళు మొత్తం కనిపించేలా కట్టుకోవడం ఫ్యాషనా అనుకున్నాడు నిశాంత్. అసలు నీకెందుకు, నేను ఎలా ఉంటే పెళ్ళి అయ్యేదాకా కొంచెం సైలెంట్గా ఉండు అంది రీతు. నా ఫ్రెండ్స్ ముందు ఆ రోజు నువ్వు అలా అనకపోయితే ఈరోజు ఈ గోల ఉండేది కాదు అని చిరాకు పడుతుంది. అబ్బో నీ తొక్కలో ఫ్రెండ్స్కి అబద్ధమని చెప్పలేకపోయావా అంటాడు నిశాంత్. హహహ, నాకు అలా చెప్పడం ఒక్క నిమిషం పని, కాకపోతే నువ్వు హ్యాండ్సమ్గా ఉన్నావని వాళ్ళు జెలస్ ఫీల్ అవుతున్నారు నిశాంత్. వాళ్ళు జెలస్ వచ్చి వాళ్ళ జెలస్ నచ్చి సైలెంట్గా ఉన్నా అని వైలెంట్గా నవ్వుతుంది రీతు. నువ్వు మామూలు దానివి కాదు కానీ ఆగిపోతాడు నిశాంత్. ముందు ముందు ఇంకా తెలుస్తుంది కానీ ఫాలో మీ అంటుంది రీతు. ఫైనల్గా ఒకటి ఒప్పుకున్నావు, నేను హ్యాండ్సమ్ అని. నా కళ్ళకి కాదు నా ఫ్రెండ్స్ కళ్ళకి అంటుంది. అంతేలే, నువ్వు నాకు ఎలా అయితే దెయ్యంలా కనిపిస్తున్నావో నేను కూడా నీకు అలానే అనిపించొచ్చు. నన్ను దెయ్యమంటావా అని కోపంగా అతని చెయ్యి పట్టుకుని గిచ్చుతుంది. ఇలాంటివి చేస్తే అలానే అంటారు అన్నాడు నిశాంత్. అయినా ఆ గోల్డ్ ఏంటి అంత పెంచావని కోపంగా చూస్తాడు. నీలాంటి వాడు ఎక్స్ట్రాలు మాట్లాడితే ఇలా చేయడానికి అంది. ఏ చేయకుండానే గిచ్చావుగా దెయ్యమని ఆమె హిప్ మీద ఒకటి ఇస్తాడు నిశాంత్. నిశాంత్ చేసిన పనికి ఒక్క సెకండ్ ఫ్రీజ్ అవుతుంది రీతు. కొట్టిన చోట రుద్దుకొని ఏం చేస్తున్నావో తెలుస్తుందా అని కోప్పడుతుంది. నేనేం చేశా అంటాడు ఏం ఎరగనట్టుగా నిశాంత్. వీడు అనుకోకుండా టచ్ చేస్తాడేమో, ఎందుకు ఇష్యూ చేయడం అని నార్మల్ అవుతుంది రీతు. ఆకలిగా ఉంది, ఫుడ్ కోర్ట్ వైపు వెళ్దామా అన్నాడు నిశాంత్ రీతుని. ఫాస్ట్ ఫుడ్ కావాలా టిఫిన్స్ కావాలా నిశాంత్ అని అడిగింది. ఫాస్ట్గా పోవాలంటే ఫాస్ట్ ఫుడ్ తినాలని అందరూ అంటారు, అదే తిందాం పదా అన్నాడు నిశాంత్. నీకు భూమి మీద ఎక్కువ రోజులు బతకాలని లేదా? నాకైతే చాలా అంటే చాలా ఏళ్ళు బతికి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఉంది అంటుంది రీతు. ఎప్పుడు పోతామో తెలియని బతుకులకి మళ్ళీ హోప్స్ కూడానా అంటూ ఫుడ్ ఏరియాకి వెళ్తారు. నిశాంత్ పిజ్జా తింటుంటే రీతు బర్గర్ తింటూ ఉంటుంది. నిశాంత్ తినడం అవగానే నూడిల్స్ వైపుకు వెళ్తాడు. తన బర్గర్ తినడం ఇంకా అవ్వలేదని అక్కడే ఆగిపోతుంది రీతు. బ్యాచిలర్ పార్టీలో కనిపించిన వ్యక్తి అక్కడ కూడా కనిపిస్తాడు నిశాంత్కి. అతన్ని చూడగానే గుర్తుపడతాడు. ఆ రోజు రీతుని కామెంట్ చేశాడుగా అని హలో బాస్ అంటూ నిశాంత్ని పలకరిస్తాడు ఆ వ్యక్తి. హలో అని లైట్ స్మైల్ ఇస్తాడు ఆ వ్యక్తి.
నా డార్లింగ్ రీతు చూడు ఎంత బాగా బర్గర్ తింటుందో అంటాడు ఆ వ్యక్తి. డార్లింగా అని ఆశ్చర్యపోతూ మీ గర్ల్ ఫ్రెండా అని అడుగుతాడు నిశాంత్. నో బాస్ అన్నాడు ఆ వ్యక్తి. నువ్వు ప్రేమిస్తున్నావా ఏంటి తనని అని అడిగాడు. ప్రేమ పెళ్ళి అలాంటి పదాలు ఈ జనరేషన్లో ఎందుకు బాస్, ఎంతవరకు ఎంజాయ్ చేసామా లేదా అని మాత్రమే చూడాలి అంటాడు. చాలాసార్లు ట్రై చేస్తా తనని బుట్టలో పడేసి ఎలా అయినా కిస్ చేయాలి, ఆ తర్వాత మొత్తం ఫినిష్ చేద్దాం అని. మన ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి విఫలమయ్యాయి. తను చూడడానికి మోడ్రన్గా ఉంది కానీ ఇలాంటి విషయంలో మోడ్రన్గా అస్సలు ఆలోచించదు. డ్రెస్సింగ్కి ఆమె ఆలోచనలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. డ్రెస్సింగ్కి ఆలోచనలకి డిఫరెన్స్ ఉంటుంది అనగానే రీతు వాళ్ళ అమ్మ వాళ్ళతో ఎంత ప్రేమగా ఉండేదో గుర్తుకు వచ్చింది నిశాంత్కి. అంటే తను అందరి అమ్మాయిల్లా ఎంజాయ్ చేసి బ్రేకప్ చెప్పే రకం కాదా? ఆ అమ్మాయి లవ్ అనే పదాన్ని దగ్గరకు రానివ్వదు. తనకి రిలేషన్స్ అంటే పడదు. ఎంతవరకు లైఫ్ని ఎంజాయ్ చేద్దామా అని చూస్తుంది బాస్ అంటాడు నిశాంత్తో ఆ వ్యక్తి. నిశాంత్కి ఒక కొత్త రీతు కనిపిస్తుంది ఆ క్షణం. సింగిల్ సైడ్ పిన్ పెట్టడంతో చీరని సరిచేసుకుంటూ తినడం ఇబ్బంది పడుతు ఇబ్బంది అవుతుంటే చాలా కష్టంగా ఫీల్ అవుతుంది. నిశాంత్ చైర్ తీసుకువెళ్ళి ఆమె ముందు పెడతాడు. Thank you అంటూ హ్యాపీగా తింటుంది కూర్చొని రీతు. అది తినడం అవ్వగానే మంచూరియా తెచ్చివ్వవా అంది. సారీతో ఇబ్బందిగా ఉంది అంటూ క్యూట్గా చూస్తుంది నిశాంత్ని. సరే అని తల ఊపి మంచూరియా తీసుకొచ్చి ఇస్తాడు తనకి. అది కూడా ఫినిష్ చేసిన తరువాత పావుబాజీ అడుగుతుంది. ఆమె ఏం అడిగితే అది తెచ్చి తనకి ఇస్తాడు నిశాంత్. ఫుల్గా తినేసి thank you Nishant, చాలా హెల్ప్ చేశావు అంది రీతు. నువ్వు మంచోడవేలే అని భుజం తడుతుంది నిశాంత్ని. పెద్దగా నవ్వేస్తాడు రీతు ఎక్స్ప్రెషన్ చూసి నిశాంత్. దేనికి ఆ నవ్వు, బర్రెలా తిన్నా అనా అంది. ఇప్పుడు తిన్నది కరిగించుకోవడానికి రేపు మార్నింగ్ జిమ్ ఎక్కువసేపు చేస్తాను, నవ్వకు అంటూ కోపంగా చూస్తుంది రీతు. జిమ్ చేయకపోయినా ఏం కాదు, నువ్వంత లావుగా ఏం లేవులే అని నవ్వుతాడు నిశాంత్. ఇప్పుడు నేను ఫ్యూచర్లో అవ్వకూడదుగా అంది ఇన్నోసెంట్గా చూస్తూ రీతు. రీతు పెళ్లి కూతురు నీ కోసం వెయిటింగ్, త్వరగా రా అని ఆమె ఫ్రెండ్స్ వచ్చి పిలిచేసరికి నేను వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవుతాను, నీకేమైనా అవసరమైతే కాల్ చెయ్యి అంది నిశాంత్ని. నువ్వు ఎంజాయ్ చెయ్యి, నేను ఒక్కడనే ఉంటానులే అన్నాడు నిశాంత్. నా ఫ్రెండ్స్ కళ్ళన్నీ నీ మీదే ఉన్నాయి, అందుకే నేను నాతో పాటు తీసుకువెళ్ళడం లేదు అంటుంది రీతు. కేర్ఫుల్గా ఉండు, అమ్మాయిల నుండి చూపులతోనే తినేస్తారు అని చెప్పింది నిశాంత్కి రీతు. రీతు తన ఫ్రెండ్స్తో నిశాంత్ ఆమెను చూడడంతో ఆ నైట్ కనిపేస్తాడు.
స్కూల్కి హడావిడిగా రెడీ అవుతూ ఉంటుంది శివాని. సోమయ్య మాత్రం బ్యాంక్కి రెడీ అవ్వకుండా ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు. శాంతి శాంతి ఇద్దరికి క్యారేజ్ సర్ది ఎవరికి వారికి ఎవరిది వారికి ఇచ్చేస్తుంది. అమ్మ నేను వెళ్ళొస్తా అని స్కూల్కి పయనం అవుతుంది శివాని. మీరేంటి బ్యాంకుకి టైం అవుతున్నా ఇంకా రెడీ అవ్వకుండా ఇలానే కూర్చున్నారు అని అడిగింది శాంతి. సు పుల్లయ్య గారు ఫోన్ చేస్తా అన్నారు. ఆ గవర్నమెంట్ జాబ్ అతనికి శివాని ఫోటో చూపిస్తా అని చెప్పాడు. మీకేమైనా పిచ్చా అండి? నలభై ఏళ్ల వ్యక్తితో పెళ్ళి ఏంటి అంది శాంతి. గవర్నమెంట్ జాబ్ అంటే పిల్లని ఇచ్చేస్తారా? నేను జాబ్ గురించి ఇవ్వడం లేదు, ఆస్తి కూడా ఉందనేసరికి ఇస్తున్నాను అంటాడు సోమయ్య. ఎన్ని ఉంటే మాత్రం పెద్దతనికి ఎలా ఇచ్చి చేస్తారు అంది. నీ కూతురు ఏం చేసిందో తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అది చేసిన పని తెలిస్తే ఎవరూ దాన్ని పెళ్లి చేసుకోవడానికి రాడు అంటాడు సోమయ్య. ఇలాంటి వాళ్ళకి ఇస్తేనే ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి కాలేదు కాబట్టి పిల్లని జాగ్రత్తగా చూసుకుంటారు. నువ్వేం మాట్లాడకు అని కోపంగా వచ్చి బయటకు వెళ్ళిపోతాడు. కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతాడు సోమయ్య. సోమయ్య పట్టుదలకి భయం వేస్తుంది శాంతికి, శివాని జీవితం ఏం అవుతుందో అని. వారం రోజుల తరువాత గగన స్కూల్లో కనిపిస్తుంది శివానికి. ఈరోజు ఈరోజు ఆ ప్రభాకర్ నిజస్వరూపం ఎలా అయినా బయట పెట్టాలి అని నిర్ణయించుకుంది శివాని. గగన చెయ్యి పట్టుకుని ఎవరూ చూడని ప్లేస్కి తీసుకుని వస్తుంది. మేడం ప్లీజ్ నన్ను క్లాస్కి వెళ్ళనివ్వండి అని భయపడుతుంది గగన. వారం రోజుల నుంచి స్కూల్కి ఎందుకు రాలేదు గగన అని అడిగింది శివాని. మేడం హై ఫీవర్ అందుకే రాలేదు, క్లాస్కి టైం అవుతుంది, నన్ను వెళ్ళనివ్వండి అంటుంది. వెళ్ళొచ్చులే, ఒక నిమిషం నాతో మాట్లాడు, నీ సార్ ఏమైనా తిట్టారా మళ్ళీ అంటుంది. మేడం అని వణికిపోతుంది గగన. గగన ప్లీజ్ ఆడవకు, ఆ రోజు నేను రూమ్లో ఎవరు ఉన్నారో చూడకుండా లోపలికి తీసుకుని వెళ్ళడం తప్పు నాదే, ఈసారి అలా జరగనివ్వను. ఫస్ట్ నేను లోపలికి వెళ్ళి ఎవరూ లేరు అని నిర్ధారించుకున్న తర్వాతనే మిమ్మల్ని లోపలికి తీసుకుని వెళ్తా. మిస్ భయంగా ఉంది, నా వల్ల కాదు అంటుంది గగన. నీతో పాటు నీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, ఇంకేం భయం లేదు. మీరు సార్ మీద కంప్లైంట్ ఇచ్చారు అనే విషయం బయటకు రాకుండా చూసుకునే బాధ్యత నాది అంది శివాని. ఈసారి మనం ప్రిన్సిపల్ సార్ రూమ్కి కాదు చైర్మన్ సార్ రూమ్కి వెళ్దాం, ఓకేనా అంటుంది. ఏమో మిస్ నాకు భయంగా ఉంది అంటుంది గగన. నీ భయం మొత్తం పోగొడతా అని గగన ఫ్రెండ్స్ని తీసుకువచ్చి అందరికీ ధైర్యం చెప్పి నిశాంత్ రూమ్ దగ్గరకు తీసుకొస్తుంది. మీరు ఇక్కడే ఉండండి, నేను సార్తో మాట్లాడి వస్తా అని చెప్పి నిశాంత్ రూమ్కి వెళ్ళింది శివాని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story continues. Nishant Babu Ritu పాప మీద పాజిటివ్గా ఉన్నాడు.
గాలి అటు మళ్ళుతుందంటారా ఏంటి? ఇప్పుడైనా ఆ ప్రభాకర్ నిజస్వరూపం బయటపెడుతుందా శివాని? మళ్ళీ నిశాంత్ దగ్గర వేరే మ్యాటర్లు ఇరుక్కొని ఫీల్ అవుతుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే స్టోరీని ఫాలో అయిపోండి. For more updates do follow me. Story continues. And ఇంకోటి ఏం చెప్పాలి అనుకున్నానంటే, మీకు చెప్పాను కదా స్టోరీ స్టార్టింగ్లో, యూట్యూబ్ ఛానల్లో డబ్బులు సంపాదించాలంటే ఎలా, మీరు కూడా నాలాగా స్టోరీ ఛానల్ ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, ఎలా స్టార్ట్ చేయాలో తెలియక సతమతమవుతున్నారా, వాటన్నిటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. So Jyotirmay talks P J R all in one channel ఉంది కదా, నా వ్లాగ్స్ ఛానల్, ఆ ఛానల్లో అయితే నేను వాటన్నిటి గురించి అప్లోడ్ చేస్తాను. నేను ఆ ఛానల్లో ఈరోజు ఒక వీడియో పెట్టానండి షార్ట్, ఏంటంటే ఎలా తెలుసుకోవాలి, ఎలా చేయాలి, ఏంటి వాటి డీటెయిల్స్ అన్నీ చెప్తాను. నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో ఆ వీడియోలో చెప్పాను. సో మీరు ఆ వీడియో చూసిన తర్వాత నన్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను స్టోరీస్ గురించి ఏం చెప్పినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పటి వరకు మీరు రాయాలి అనుకున్నా సరే రాయలేకపోయారా, ఇప్పుడు మీకు హెల్ప్ చేయడానికి నేనైతే వచ్చేసాను. మీరు ఏదైనా స్టోరీ రాయాలనుకున్న, ఇంత పెద్ద స్టోరీస్ కాకపోయినా చిన్న చిన్న స్టోరీస్ రాయాలి అనుకున్నా సరే మీరు నా ఛానల్ని ఫాలో అయిపోండి. మీకు కొన్ని టిప్స్ అనేవి కూడా నేను ఖచ్చితంగా ఇస్తాను, ఆ టిప్స్ కూడా మీకు యూస్ అవుతాయి అనుకుంటున్నాను. And bye bye, love you all of you. And వీడియోలో వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నోటిఫికేషన్ రావాలి కదా, సో అందుకు.